అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కరించుకుంటూ ఈరోజుటి మన వీడియోని ఆరంభిస్తున్నాను. తల్లి, ఒక్కసారి ఈ అమ్మ మాట మీద నమ్మకం ఉంచి నేను చెప్పేది విను. నీ కోసమే ఈ తల్లి ఒక తీయటి శుభవార్తను తెచ్చాను. ఇది నీ బంగారు జీవితానికి ముఖ్యమైనది. అమ్మ మాట పెడచెవిన పెట్టకు. నీకు అందాల్సిన వాటిని నువ్వు దూరం చేసుకోవద్దు తల్లి అని అమ్మ చాలా విశేషమైన సందేశాన్ని ఇస్తున్నారండి. మరి మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. మీరు జీవితంలో ఇంతవరకు ఎంతోమంది దగ్గర జాతకం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రంలోనే ఎంతో అనుభవం ఉన్నా మాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం అనేది ఈ గురువు గారు చూపిస్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి చక్కటి పరిష్కారం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువుగారిని ఒకసారి సంప్రదించారంటే మీ యొక్క సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. గురువుగారి phone number nine triple six five seven five seven one seven. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన. అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య గుప్త సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా గురువుగారు చక్కని పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితంపై ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కరిస్తారు. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఫోన్ నెంబర్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లోనే మీకు పరిష్కార మార్గం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. ఇక ఈరోజు అమ్మ ఇస్తున్న సందేశం ఏంటి అంటే, తల్లి, ఒక్కసారి ఈ అమ్మ మాట మీద నమ్మకం ఉంచి నేను చెప్పేది కాస్తంత శ్రద్ధగా విను, ఒంటరిగా మాత్రమే విను. నీకు అందాల్సిన ఒక తీయటి శుభవార్తని నీ కోసం తీసుకుని వచ్చాను. అమ్మ మాట విన్న ఇరవై నాలుగు గంటల్లో నీకు చెందాల్సినదన్నీ కూడా నీకు చెందుతుంది. ఒక తీయటి శుభవార్త రేపు నీ కోసం ఎదురు చూస్తుంది. రేపటి రోజున అమ్మ చెప్పిన మాట నీకు పూర్తిగా అర్థమవుతుంది. కాస్తంత ఓపికగా విను తల్లి అంటూ అమ్మ ఈరోజు అంటున్నారు. నీ వైఫల్యం గురించి నాతో చెప్పుకుంటున్నావు. నీ కృషి ఫలించటం లేదు అని చాలా బాధపడుతున్నావు. అందరూ నన్ను చూసి హేళనగా చూస్తున్నారే అని అమ్మతో చెప్పుకొని రోదిస్తున్నావు. నన్ను ఎందుకమ్మా ఇంత ఒంటరిగా వదిలేశావు? ఎప్పుడు నిన్ను నమ్ముకున్నాను కదా, నిన్నే ఆరాధిస్తున్నాను కదా తల్లి అంటూ ఎప్పుడు కూడా నువ్వు రోదిస్తున్నావు. నేను నిన్ను ఎప్పుడూ ఒంటరిగా వదిలేయలేదు తల్లి. ఎప్పుడూ నీకు రక్షణ వలయంలా ఒక కవచంలాగానే నిన్ను వెంటబెట్టుకొని ఉన్నాను. నువ్వు గుర్తించటంలో కాస్తంత లోపిస్తున్నావు. చింతించకు తల్లి, నేను నీ వెంట ఉన్నాను అని తెలపడానికే ఇలా నీ ముందుకు సందేశం రూపంలో వచ్చాను.
ఆకాశంలో విహరించే మేఘం నీడని నమ్ముకొని నిల్చుంటే అది పిచ్చితనమో వెర్రితనమో అవుతుంది. కానీ నిలకడలేని ఆ మేఘం నీకు ఎంతవరకు నీడననేది ఇస్తుంది చెప్పు? ఎవరో చెప్పే తీయని మాటలకి నువ్వు లొంగిపోతున్నావు. వారి మాటలే నీకు ఆకాశంలో విహరించే మేఘం లాంటిది. అది నువ్వు గుర్తించాలి. ఎవరో హేళనగా చూస్తున్నారని నువ్వు ముందుగానే ఓటమిని అంగీకరించుకుంటే ఎలా? నీకు అందాల్సిన గొప్ప అవకాశాలన్నీ నువ్వు దూరం అయిపోతున్నావు. కనుక నీ మనసు, నీ ఆలోచనలను మార్చుకోవాలి. పట్టుదలగా కృషి చేయాలి. ఈ వారాహి తల్లి నీకు తోడుగా ఉందని నమ్ముతున్నావుగా. ఇక ధైర్యంగా నువ్వు ముందుకు సాగాలి. అమ్మ నీడే నీకు సరైన ఆధారం. ప్రతి ఓటమి ఒక పాఠంగా నీకు ఉపయోగపడుతుంది తల్లి. ఈ అమ్మ చెప్పే మాటని నువ్వు స్పష్టంగా విని అర్థం చేసుకోగలిగితే ఇక నీకు అపజయాలనేటివే దరిచేరవు. ఒక కుమ్మరివాడు కష్టపడి ఒక రూపం తెచ్చిన కుండకు ఎండ మాత్రమే చాలదు తల్లి. ఆ కుండని అగ్నిలో కాల్చితేనే దాని రూపానికి ఒక విలువ అనేది వస్తుంది. ఎండకు మాత్రమే ఎండిన కుండలో నీరు నింపినా కొద్దిసేపటికే అది తన రూపాన్ని, దృఢత్వాన్ని కోల్పోతుంది. ఈ ప్రకారంగానే నీ ముందున్న ఓటమి నీకు ఎన్నో పాఠాలను నేర్పగలదు. అలాగే నువ్వు కూడా ఎంతో శ్రమతో, ఎంతో కష్టాన్ని ఎదుర్కొని కృషి చేయాలి, దృఢంగా మారాలి. అప్పుడే నీకంటూ ఒక అత్యుత్తమమైన విలువ అనేది లభిస్తుంది. అలాగే అందంగా కనిపించే ఎంతో కాంతిని ఇచ్చే వజ్రం కూడా వేడిని, ఒత్తిడిని తట్టుకునే మెరుస్తుంది. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ, నువ్వు అనుభవిస్తున్న ఆవేదన, హేళన, అవమానాలు ఇవేమీ నీకు శాశ్వతంగా అంటిపెట్టుకుని ఉండవు. నువ్వు కృషి చేసి ముందుకు నడిస్తే నీకు కోరుకున్నవన్నీ కూడా నీ ముందుంటాయి. నువ్వు దేనికోసమైతే శ్రమ పడుతున్నావో, దేనికోసమైతే ఆశపడుతున్నావో అవన్నీ నీకు చేరువలో ఉన్నాయి. నీలో ఉన్న పిరికితనం అనేది ముందు నువ్వు తీసేయాలి. ఇప్పుడే దాన్ని బయటకు నెట్టు. ఆ మరుక్షణమే నీలో ఉన్న ధైర్యం నీకు కనిపిస్తుంది. ఆ ధైర్యమే నీకు బలాన్ని కూడా ఇస్తుంది. నిన్ను చూసి నవ్వేవాళ్ళు, హేళన చేసేవాళ్ళు నీ మాటక ఎదురు చూసే రోజు ఒకటి వస్తుంది. నువ్వు అలా తయారవ్వాలి. నీ ప్రతి ప్రయత్నంలోనూ ఈ తల్లి నీకు తోడుగా ఉంటాను. ఇక నీకు అన్ని విజయాలే. తడిగ వెనక ప్రేమ ఈ అమ్మకే తెలుస్తుంది. తీయని మాటలకు లొంగిపోవద్దు. గెలవటం అంటే కఠినమైన పరీక్షలకు సిద్ధం కావాలి. విశ్వాసం అనేది విడవకుండా ప్రయత్నం అనేది సాగించాలి. ఈరోజు నీ గెలుపు చిన్నదిగా ఉన్నా ముందుకు సాగిపోవాలి. నువ్వు కోరుకున్న దానికి చిన్న గెలుపే ఒక ఆధారం కాగలదు. అమ్మ మాటల మీద నమ్మకం ఉంచి ముందుకు సాగిపో. ఇరవై నాలుగు గంటల్లో నువ్వు కోరుకున్నది, నీ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. అందుకు ఈ అమ్మే ఒక నిదర్శనంగా నీకు నీ గెలుపుని ముందుకు తీసుకొచ్చి పెడుతుంది.
ఇంతకాలం నువ్వు దేనికోసమైతే ఎదురు చూసావో, ఇంతకాలమైతే నువ్వు దేనికోసమైతే ఆశపడ్డావో అది నీకు దక్కే సమయం వచ్చేసింది. నీ గమ్యాన్ని నువ్వు ఏర్పరచుకొని ప్రయాణం సాగించు, లేదా బాధపడటం అనేది మానేసి ముందుకు సాగిపో. ఈ క్షణం నుంచే మబ్బు చాటు నుంచి తప్పుకొని నువ్వు ఎన్నో కఠినమైన పరీక్షల్ని ఎదుర్కోగలిగేంత దృఢంగా మారాలి. నువ్వు వేసే ప్రతి చిన్న అడుగు రేపు నీ ముందు గెలుపుకి ఆధారం కాగలదు. అమ్మ మాట నీకు అర్థమైందని అనుకుంటున్నాను తల్లి. ఇక నువ్వు ముందుకు సాగిపో, అమ్మ నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది అని అమ్మ ఒక చక్కని సందేశాన్ని అందించారండి. ఈరోజు అమ్మ ఇచ్చిన చక్కని సందేశాన్ని విన్నారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయండి. అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరు కోరుకున్న కోరికలన్నీ కూడా అమ్మవారు శీఘ్రంగా తీర్చాలని మనస్ఫూర్తిగా అమ్మను ప్రార్థిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.